నిన్న ఒక లెటర్ చదివాను. ఒక దేవునికి ఒక భక్తుడు లెటర్ రాశాడు. నువ్వు అసలు దేవుడివేనా? నీకు అసలు మనసు ఉందా అంటే, మనుషులైతే నువ్వు మనిషివా అనేవాడేమో. దేవుడికి లెటర్ రాశాడు. ఎంతమంది చదివారా లెటరు? శేషుబాబు ఒక్కడే చదివాడు నాకు సహకారంగా. దేవుడిని ఇష్టం వచ్చినట్టుగా లెటర్లో తన అక్కసంతా రాసేసి, దేవుడు నాకు అన్యాయం చేశాడని ఆ దేవునికే లెటర్ రాసి, ఆయనకి వినపడుతుందా? ఆయన చదువుతాడు ఆ లెటరు? రాసేసి సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ నోట్లోకెల్లా సూసైడ్ నోట్ అన్నమాట ఇది. అంటే రకరకాలైన లెటర్స్ అన్నిటిలోకెల్లా గొప్ప లెటరు, పాటలన్నిటిలోకెల్లా గొప్ప పాట అని ఎలా ఉంటుందో లెటర్స్ అన్నిటిలోకెల్లా గొప్ప లెటర్ రాశాడనమాట యవనస్తుడు. ఆయన పూజిస్తున్న దైవము ఆయనకు అన్యాయం చేశాడని ఆ దేవుని మీద అలిగి కోపగించుకుని ఆవేశపడి, ఆ ఆవేశంలో దేవుణ్ణి ఏం చేయలేకపోయాడు, కానీ ఆయనకు ఆయన గల్లంతైపోయాడు. చాలాసార్లు సృష్టించిన దేవుణ్ణి ప్రశ్నించే ధైర్యం, ప్రశ్నించే శక్తి సామర్థ్యాలు మనకు లేవు. కానీ సృష్టించబడిన సృష్టమైన మనము దేవుడు చెప్పినట్లు వినాల్సిన బాధ్యతను కలిగి ఉన్నాం.